కాప్రా జమ్మిగడ్డ సర్వే నెంబర్ వన్ నైన్టీ నైన్ శ్మశాన వాటికలో నిర్మాణాలు కూల్చివేత అన్యాయం అయిన పేదలు భూమి సక్రమమైనదని అమ్మినారు. పేదలమైన మాకు ప్రభుత్వమే కల్పించుకొని తగు న్యాయం చేయాలని బాధితులు కోరారు.
అయ్యా అయితే ఇస్తారు అయ్యా, పిల్లలు కొట్టుకపోతారు. ఇంత పాపం అన్యాయం అయితే ఎత్తలేదు, ఇక్కడనే ఉంది. ఏం పని అయ్యా? అదేం పిల్ల జల్లు ఉన్న వాళ్ళం ఎట్ట బతాం? గడ్డ పుత్తల కాంచి అమ్ముకొని తంటున్నాం అయ్యా. మమ్మల్ని ఇంత పాపం చేసిండు ఆ దేవునికి ఎట్లా న్యాయం అవుతుంది అయ్యా?
రూమ్ కట్టినా పన్నెండు లక్షలు ఆమె కట్టిన. ఆమె పేరు శివమ్మ తాన.
ఎవరి దగ్గర కొన్నావు? శివమ్మ తన.
ఆమె కూడా ఇల్లు ఉన్నది ఈడ. ఆమె చూపించమంటే ఇల్లు కూడా చూపిస్తా నేను.
నోటరీ చేసిందా రిజిస్ట్రేషన్?
లోటరీ అబద్ధం, లోటు భూములు ఆ లోటరీ చేసింది.
కొన్ని ఎన్ని రోజులు అయింది?
కొని నా కనీసం రెండు సంవత్సరాల మీద అయిపోతుంది.
రెండు సంవత్సరాలు. రూమ్ కట్టింది ఎప్పుడు?
రూమ్ అయిపోయాడు మూడో నెలలు నాలుగో నెల పడ్డది.
నాలుగు నెలలు అయింది. నాలుగు నెలల నుంచి ఎవరు రాలేదా?
ఎవరు రాలే, నాకు ఎవరు టచ్ కాలే.
ఇప్పుడు శివమ్మని అడిగిరా మీరు?
ఆ శివమ్మ అడిగితే లొల్లిలో అడిగితే అటు పోయింది. నాకు మధ్యలో బస్ ఎక్కి అది జగిత్యాల నుంచి వచ్చినా నేను.
కరెక్టేనే, శివమ్మకు పైలు ఇచ్చినావు కదా, శివమ్మ ఇప్పుడు ఏం సమాధానం చెప్తుంది?
నాకు ఇదే మా ఆమె భేటీ కాలే నాకు. మీరు వచ్చింది నన్ను చూడగానే వాళ్ళు వెళ్ళి పెట్టుకోగానే అటు వెళ్ళిపోయింది. ఇక పోతా ఇక శివమ్మ దాన్ని పోయి నా శివమ్మ ముఖ్యమంత్రి
ఇప్పుడు శివమ్మ దగ్గర పోతావు. అంతే. ఎన్ని లక్షలు ఇచ్చినావు శివమ్మ?
పన్నెండు లక్షలు ఇచ్చిన.
పన్నెండు లక్షలు ఇచ్చి ఎన్ని గజాలు?
వంద గజాలు, వంద గజాలు.
వంద గజాలు. ఓకే.
ఆడ కొలిచినంతే ఉండాలి, చూపించినంతే ఉండాలి, పైసలు కట్టిందంతే ఉండాలి. కాగితాలు కూడా పైసలు నా కాగితాలు ఉన్నాయి.
ఎవరు శివమ్మ ల్యాండ్ అన్నారా?
ఆ శివమ్మ ల్యాండ్ ఏంటంటే ఇంకొకరికి అమ్మింటే వాళ్ళు మాకు అమ్మారు. ఆ విధంగా నడిచి నేను ఆరు లక్షల ముప్పై వేలు యాభై గజాలు కొన్నా.
నువ్వెంత కొన్నావు? యాభై గజాలు కొన్నావు. ఎన్నేళ్ళ కింద కొన్నావు?
నాలుగు సంవత్సరాలు లాక్డౌన్ వారం అయితే కొన్నా నేను.
కొన్నావు. ఇప్పుడు ఇది కట్టి ఎన్ని రోజులు అయింది? రూమ్ కట్టి
ఇది నేను ఇక్కడ కట్టలేను, నేను అక్కడ ఉన్నాను జాబ్.
అదే ఎక్కడ కట్టి ఎన్ని రోజులు అయింది?
మూడు నెలలు
ఆ, మూడు నెలలు అవుతుంది. మూడు నెలల నుంచి ఒక్కడు రాలేదు వీడికి. ఇప్పుడు ఈ మూడు నెలల తర్వాత వచ్చి ఇవన్నీ చేస్తే ఏం లాభం? పొద్దుగాల పిల్లలు వండుకున్న వాళ్ళ చూట్లో ఏం లేదు, పట్ట పట్ట గుంజేసుడు పడేసుడు.
జరగాలంటే ఇప్పుడు ఎవరి దానికి వెళ్తావు?
ఆ? ఇప్పుడు ఎవరు పోవాలా మాకు అర్థం కాని పరిస్థితి ఉన్నది మాకు.
ల్యాండ్ ఎవరు అమ్మిరో వాళ్ళ దానికి పోవాలి.
వాళ్ళ దగ్గరికి పోవాలి ఇక మేము. ఆయన దగ్గర పోయి మరి ఎట్లా ఏం సంగతి, మా పరిస్థితి ఏంది, మా బా- బాధ ఏంది? ఇప్పుడు ఒక ఒక రూమ్ కట్టనీకే లక్ష డెబ్బై వేలు లక్ష ఎనభై వేలు తీసుకురు ఒక్కొక్కరు మేస్త్రి.
పొద్దున్న కట్టిరా తెల్లందా కట్టిరా?
తెల్లందా కట్టి పొద్దున్నా కట్టి పొద్దున్నా కట్టినా కానీ ఎవరు రాలేదు వీడికి. మరి ఇదేంది మొత్తం అయినాక మూడు నెలల నుంచి లేనిది ఇప్పుడు ఏం పరిస్థితి? స్తంభాలు కూడా వాతిరి.
వాళ్ళు ఏమంటారు? ఎవరు కంప్లీట్ ఇచ్చినట్టు?
ఏమో తెలియదు నాకు. వాళ్ళు అయితే కంప్లీట్ వచ్చిర్రు పోయిర్రు, జరసేపు నిలబడ్డారు వెళ్ళిపోయిర్రు.
గులగొట్టిరు కదా.
పది లక్షలు వచ్చి పద్నాలుగు లక్షలు అమ్ముకున్నారు ఇద్దరు భూమి.
ఇంత
ఇంత
డైరెక్ట్ వచ్చి కూలగొట్టేసి వెళ్ళిపోయారు. మేము ఎక్కడ ఉండాలి ఇప్పుడు? మా పరిస్థితి అసలు సామాన్లు మొత్తం రోడ్డు మీద ఉంది.
మేము
ఎక్కడ ఉండాలి మేము? మా పరిస్థితి ఏంది చెప్పండి, మీరే చెప్పండి. ఎట్లనో ఏమో మాకైతే న్యాయం కావాలండి. ఇక్కడ అక్కడి సీఎం దగ్గరికి వెళ్ళామన్నా వెళ్తాం కానీ మాకైతే న్యాయం కావాలి. మేమేం ఉట్టిగా ఇచ్చి కొనలేదండి, పైసలు పెట్టి కొన్నాం. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రూపాయి ఇచ్చి ఇచ్చి ఇక్కడ దాకా
లంచాలు ఇచ్చినాం, అందరికి లంచాలు ఇచ్చినాం.
అర్థం చేసుకో.
అందరు తిన్నారు. ఇప్పుడు రోడ్ల మీద ఉన్నాం, సామాన్లు పిల్లలు వేసుకొని ఇప్పుడు ఉన్న ఇల్లు కూలగొట్టిపోయారు. వస్తూ వస్తా నైట్ వచ్చిర్రు, కరెంట్ తీసేసి కూలగొట్టిపోయారు. సామాన్లు కూడా వాళ్ళే చదివి కుప్పలు వేసారు. మరి ఇప్పుడు ఏ సామాన్లు ఏడో దొరుకుతాయి? పైసలు సామాన్లు ఏం న్యాయం చేస్తారో చెయ్యమనండి ప్రభుత్వం.
ఎంత పెట్టి కొన్నారమ్మా మీరు?
ఇక ఎంతో అప్పుడు మా వాళ్ళు కొన్నారు, మా తా- మామలు మా నాయనలు ఉన్నప్పుడు.
ఏడు లక్షలు కొన్నామండి, కట్టనికి మూడు లక్షలు అయినాయి, లంచాలతో లక్ష అయినాయి, మొత్తం పదకొండు లక్షలు అయినాయి మాకు.
ఒక్క రూపాయి కాకుండా పన్నెండు లక్షలు అసలు వచ్చింది నేను.
ఒక్కరు
నేను నా ఉన్న విషయం చెప్తాను, నా దాకా
కొనడానికి ఏడు లక్షలు అయినాయి, కట్టనికి రెండు లక్షలు అయినాయి, ల- లంచాలకు లక్ష, మొత్తం పది పదకొండు లక్షలు అయినాయి అండి. ఉట్టి ఏం కొనలే మేము, ఉట్టి ఎవరు మాకు కుక్కడికి ఇయ్యలే జాగాలు. మేము కష్టపడి కొనుక్కున్న జాగా ఇది.
వాళ్ళకి ఇచ్చిరమ్మా? ఎవరెవరికి ఇచ్చిర్రు?
ప్రెస్ వాళ్ళు అందరూ వచ్చిరండి, ఒక్కరు వేలు వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి ఇట్లా ఫోటో తీసుకురు, తీసుకొని పోయిరండి. ఒక్కరు ఒక్కొక్కరు ఆ, అట్లా వాళ్ళు మాకు తెలియదు కదా.
న్యూస్ పేపర్లలో అందరికి ఇచ్చినాం.
ఎన్ని
అయితే నాలుగు సార్లు వచ్చిండు, నాలుగు సార్లు వచ్చి ఒక్క మాట చెప్పలే.
మేము అట్లా ఇవ్వకుండా కూడా లేము, ప్రతి ఒక్కరికి రూపాయి ఇచ్చినాము.
ఎన్ని రోజుల నుంచి ఉంటుర్రు?
మూడు నెలలు, మూ- మూడు నెలలు, మూడు నెలల సంది అలానే ఉన్నాం మేము.
మూడు నెలలు నడుస్తున్నాయి.
రాలే కూలగొట్టడానికి.
మూడు నెలల సంది అలానే ఉన్నాం. అయ్యా లంచ కొడుకు కూడా వచ్చిండు, నాలుగు సార్లు వచ్చిండు, మేడం లంచ్ వచ్చింది. మరి రావచ్చుగా, కోటి వాళ్ళు ఇట్లా తీసుకుపోయిర్రు. ఏ లంచ కొడుకు రాలే.
చెప్పలే మాకు.
లంచ కొడుకుని కొడతాం.
ఓట్లయి నా మొట్లయి లంచ కొడుకాడు మూడు నెలలు వస్తుంది ఉన్న ఇల్లు కూర కొడతాడా? పదిహేను వందలు పదిహేను ఇల్లు కూర కొడతాడా? గిత గిత పిల్లలు గిత గిత పిల్లలు బోర్ నీళ్ళు తాగుతున్నాం, బొందల నీళ్ళు తాగుతున్నాం. ఏడవాడుకోవాలి? ఏ చెట్టు ఉంది, ఏ జాగ ఉంది, ఏడ ఉంటుంది? ఇంతమంది ఇంతమంది ఆడ పదిహేను ఇళ్ళ మంది
నెలల నుంచి ఉంటుంటే ఎవరు రాంది? ఇప్పుడే
మూడు నెలలు మూడు నెలలు మూడు నెలలు
నుంచి రూమ్లు అన్ని ఉన్నాయి. రూమ్లు ఉన్నాయి. మూడు నెలల నుంచి ఇక్కడే ఉంటున్నారు.
ఇక్కడనే ఉన్నాం.
ఇన్ని రోజుల నుంచి అధికారంలో ఉంది
అల్లనే మంట పెట్టుకొని చీకట్లో దీపం పెట్టుకొని కూడా ఉన్నాం.
ఇప్పుడు ఏం కారణం చెప్పి తీసేసిర్రు రూమ్?
మాకు కంప్లైంట్ వచ్చింది, మాకు కంప్లైంట్ వచ్చింది పైనుంచి, కలెక్టర్ నుంచి ఫోన్ వచ్చింది, మేము కూలగొట్టేస్తాం అని చెప్పి కూలగొట్టేస్తాం అంతే.
దమ్మున్న మనుషులను తీసి బయట
చెప్పొచ్చు కదా.
కారం చల్లుకుంటా కొట్టి
రేవంత్ రెడ్డి వచ్చి నాలుగు వద్దులు కాలేదు. ఇన్న ఇళ్ళ ఉన్న మనుషులు సామాన్ కట్టుబాటు కాడికి ఆయన చేసుకునే పోతాడా? కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ వచ్చినప్పుడు ఇల్లు జాగా లేని వాళ్ళకి జాగా ఇస్తుంది, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు వచ్చింది. ఈ లంజ కొడుకు వచ్చి మూడు రోజులు కాలే, మూడు రోజులకి ఇల్లు కూడా దొంగ లంజ కొడుకు. మూడు రోజులు
మనోడు తెచ్చి ఎనిమిది నెలల ఎనిమిది నెలలు అయితే
ఇలా బలాన్ని చేసి గంజా అమ్మ దాక్కున్నా చేసుకుంటాను. దీనికి ఎట్లా న్యాయం అవుతుంది?
వచ్చిందా?
నలుగురు
మూడు రోజులకు వచ్చే మా ఇల్లు గుల కొడతాడా? మా ఇండ్లు మేము ఎంత కష్టపడితే మా ఇల్లు రావాలి, మేము ఎంత రూపాయలు సంపాదిస్తే మా ఇల్లు రావాలి. మేమేమన్నా కూర్చొని తిన్నామా? ఆన్లే అందరు నదర కొట్టుకొని మూట కట్టుకొని ఇంటికి కొంత వస్తున్నామా? మేము ఇళ్ళలో చిప్పలు తోమినాం, ఇళ్ళలో చిప్పలు తోముతున్నాం. ఐదు గంటల రాత్రి పోయి చిప్పలు తోమితే తినాలేంది, సంపాదించాలేంది మేడం, మీకు తెలుసు కదా. మరి మా ఇంటి ఎందుకు కూలగొట్టిండు
అంటారు? ఉన్నైతే కూలగొట్టారు కదా, గవర్నమెంట్ అంటేనే లేని వాళ్ళకి ఇల్లు ఇస్తారు, కానీ కూలగొట్టారు కదా. ఇట్లా కూలగొట్టడం ఏంది?
ఎందుకు కూలగొడతాడు మా ఇల్లు?
మీకైతే కంప్లైంట్ ఇచ్చిరనే చెప్పారు.
ఎవరు ఇయ్యలే మేడం, కంప్లైంట్ ఇయ్యలే, ఏమి ఇయ్యలే. పొద్దుగాల ఐదు గంటలకు వచ్చేదాకా వదిలేలే మాకు కంప్లైంట్ ఇయ్యలే.
వాళ్ళు అట్లా చెప్పిర్రు మాకు.
నాలుగు నాలుగు సార్లు వచ్చింది మేడం ఎంఆర్ఓ, నాలుగు సార్లు వచ్చినాడు. చెప్పాలి కదా, చెప్పలే మాకు.
చెప్పలే
చెప్పలే.
మేడం కూడా వచ్చి
దొంగ దొంగలాగా వచ్చిండు, దొంగలాగా కూడా వచ్చిండు, దొంగలాగా పోయిండు, దొంగ.
ఈ రోజు పొద్దున ఇలా జరిగింది, అన్ని పేపర్లలో వచ్చినాయి. ఇక్కడ స్థానిక అధికారులు ఎవరైనా వచ్చిరా?
ఎవరు రాలే, ఎవరు రాలే.
ఓట్లకైతే పది సార్లు వస్తారు మా ఇంట్లో చుట్టూ.
ఆ, ఎవ్వరు రాలే, అధికారులు ఎవ్వరు రాలే.
ఇప్పుడు మొన్న ఎలక్షన్స్ అయ్యాయి కదా, మొన్న ఎలక్షన్స్ అయినప్పుడు మీ రూమ్లు ఇలానే ఉన్నాయా?
ఆ, ఉన్నాయి.
ఇక్కడ నుంచి అడిగారా?
ఆ, ఉన్నాయి, ఉన్నాయి.
ఇక్కడ నుంచే ఉన్నాయి.
కూలగొడుతున్నాను చెప్పాలి కదా.
ఎలక్షన్ అప్పుడు రూములు ఇక్కడనే ఉన్నాయి మేడం, మేము కూడా ఇక్కడనే ఉన్నాం.
మీరు ఓట్లు అడగడానికి ఇక్కడికి వచ్చిరా ఈ రూమ్ల కాడికి? అప్పుడు మొన్న ఎలక్షన్స్ వచ్చిర్రు, ఇక్కడ వచ్చి అడిగినారు.
వచ్చిర్రు, వచ్చిర్రు.
కానీ ఇప్పుడు కూలిపోయిందని అందరికీ తెలుసు. కానీ ఇంతవరకు ఏ
ఎవరు రాలేదు. ఎవరు రాలేదు, ఎవరు రాలేదు.
మా కేసీఆర్
మరి ఎట్లా చేయాలమ్మా?
కేసీఆర్ పోయిన మూడు రోజులకి ఇప్పుడు మూడు వేసాలు అవుతుంది. కేసీఆర్ మంచిగుండే.
ఇప్పుడు మళ్ళీ ఇల్లు కూడా మాకు అధికారం లేకుండా అయిపోయింది. ఆ ఓటు ఏమని
ఇప్పుడు వస్తాయి కదా ఓట్లు. అయ్యో మా ఇల్లే పోయింది, మేము ఎందుకు ఓటేసి గెలిపియాలి?
ఇంతమందిని కొడతాము.
పూరా నా మనవని కోటువా తగ్గి ముసలి దూపాయితున్నట్టు ఏం తెచ్చిపోస్తాం?
గాడికి తీసుకుపోయి గాడికి తీసుకుపోయి
తాళ్ళతోటి కట్టు పెట్టి మొత్తం కట్టేసి
గవర్నమెంట్ వచ్చి ఇచ్చిన భూమి కాదు ఇది. పన్నెండు లక్షలు భూమి కొన్నాం, మూడు లక్షలు కడతాయని పన్నెండు పదిహేను లక్షలు కట్టి పెడితే మా నోట్ల మన్ను వస్తుంది. మేము ఏం తిని బతకాలి? మన్ను తిని బతకన్నా మేము ఏడ ఉండాలి? ఇప్పుడు మాకు ఇల్లు లేదా, ఇడుపు లేదా? పడ్డ పగలు రాత్రి వచ్చి కూడా తెంచు దొంగ లెక్క. మేము ఇప్పుడు పిల్లలు వేసుకొని ఏ అడవిలో రావాలి, ఏడ రావాలి? మాకు ఏమో దిక్కుంది? అతిగతి లేకనే ఇక్కడ పడేది. మేము ఏ బందల పడి రావాలి? కంటే ఓరాడు వేసుకుంటే తిన్నామంటే తిండి లేక కట్టుబట్టలతో కప్పుకొని పంటను ఇన్నలా కట్టుబట్ట లేకుండా ఊల దెంగిలా నోట్ల మన్ను వస్తే ఇట్లా ఏం చేయాలి? ఏం తిని బతకాలి?
బట్టలు కూడా
బంద్ చేసి వచ్చిండు.
తాళ్ళతోటి మేము అక్కడ నిల్చుంటే అసలు చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న బాబు ఉంది మా పాప. ఆ పాప లేకుండా వచ్చిర్రు, మేము ఇంట్లో ఉన్నాము. డోర్లు కొట్టిర్రు, తీయమన్న తీ- తీసినాం. తీయంగానే తాళ్ళు మొత్తం అసలు ఎక్కడ రాకుండా ప్యాకింగ్ చేసి ఇట్లా తాళ్ళతోటి అక్కడ నుంచి ఇందాక తీసుకొని కట్టేసి అసలు ఒక్క మనిషిని ఇటు బయటకు రానిస్తారు, ఆటోలో రానిస్తారు, ఇటోలో అటు పోనిస్తలేరు. చెవులకు అమ్మ పోయింది తెచ్చుకుంటా అన్న కూడా లోపలికి పోనిస్తలేరు.
మీ మహిళలను అందరినీ కూడా కట్-
అందరినీ అందరినీ చే- ఇట్లా తాళ్ళతోటే మొత్తం. ఆ లేడీస్ పోలీస్ వచ్చి
సగం పోలీసు ఆ లేడీస్ సగం ఉంది.
ఇక్కడ పడేసి తీసుకొచ్చి
నేను పడిపోయినా.
కాళ్ళు కట్టి గుంజుకొచ్చి పిల్లల్ని
పడిపోయి ఇట్లా పట్టుకొచ్చిర్రు నన్ను.
చూస్తలేరు, మొగోళ్ళని చూస్తలేరు. ఎంఆర్రావు కాళ్ళ మీద పడ్డగాని కనికరిస్తలేడు.
చూస్తలేరు.
డబుల్ బెడ్రూమ్లు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రా మాకు?
ఆ, మరి ఎట్లమ్మా?
అట్లా ఇస్తామని అంటారు, అట్లా ఇస్తామని అంటారు కానీ మాకు మా అంతలో మేము కొనుక్కున్నా గానీ అడ్జస్ట్
ఇప్పుడు
కేసీఆర్ ఉన్నప్పుడు అయితే ఇంత అన్యాయం కలగ మేడం. ఇప్పుడు మూడు నెలలకే మూడు వేసాలు అవుతున్నది.
ఏం న్యాయం కావాలమ్మా మీకు?
మా ఇల్లు ఎప్పుడు కూలగొట్టిర్రు?
లంచాలు తింటారు, మా జాగా మాకు కావాలి, మా ఇల్లు మాకు కావాలి, మాకు న్యాయం జరగాలి మేడం, అంతే. మాకు న్యాయం జరగాలి.
ఎక్కడికి వెళ్తారు?
సీఎం దగ్గరికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాం, కానీ మా ఇల్లు మాకు కావాలి అంతే.
దానికి కూడా పోతాం.
ప్రజాపాలన దగ్గరికైనా వెళ్ళడానికి మీ పట్టాలు పట్టుకొని మీకు కావాల్సిన న్యాయం.
కాగితాలు తీసుకొని పోతాం.
జాగా మాకు కావాలమ్మా,
మా ఇల్లు మాకు కావాలి.
అంతే.
మా జాగా మాకు కావాలి, మా ఇల్లు మాకు సొమ్ము మాది మాకే ఇయ్యండి మేడం.
సొమ్ము అందుకే ఇంత బాధ.
మాకు ఒకరి సొమ్ము వద్దు, మీకు ఒకరి సొమ్ము కబ్జా చేసుకోవాలి. ఇప్పుడు మా ఇల్లు, మా ఇది, మా పిల్లలు, మా బసలు అన్ని బయట ఉన్నాయి. ఇప్పుడు ఇల్లు కిరాయికున్నాము, ఆ కిరాయికున్న సామాన్ తీసుకొచ్చి కిరాయి ఏం కట్టేస్తాము, కట్టలేమని ఇక్కడికి వచ్చినాము.
సామాను నుంచి బయట
సామాను కూడా సగం పోయింది.
ఇప్పుడు ఇల్లు ఖాళీ చేసి వస్తుంది. ఇప్పుడు ఇల్లు ఏడితే అప్పటికప్పుడు ఏడ దొరుకుతుంది ఇల్లు? ఇప్పుడు ఇల్లు అప్పటికప్పుడు దొరుకుతుందా? దొరకదు కదా.
తీసేసిరు మేడం. అన్నం
ఇంట్లో ఉన్న మనుషులను తీసుకొచ్చి కట్టేసి
చూడుకోరాగో సారు అమ్మ అమ్మ వాడి సామాను చూడుకో, బట్టలు పక్క సా- అమ్మ పక్క బట్టలు కూడా అలానే ఉన్నాయి చూడుకో. అగో కొనుక్కో. పక్క బట్టలు, బొత్తలు, చేపలు అంతా గులగొచ్చి దాని కడుపులు గాలి కూల చూద్దు పోగా.
కేసీఆర్ అన్యాయం చేసిండు అన్యాయం చేసిండు అంటే మరి ఈయన ఏమొచ్చిండమ్మా న్యాయం చేసి మూడు నెలలు మూడు చుక్కలు చూపిస్తుండు, లాభం ఏంది చెప్పు. ఇగో మేము ఎన్నో అప్పు చేసుకో సప్పు చేసుకో కొనుక్కున్నాం, కొనుక్కొని వడ్డీల మీద వడ్డీలు కట్టుకుంటూ వచ్చి ఇవాళ ఏదో మరో లక్షలు రెండు లక్షలు పెట్టి కొన్నాం, కట్టుకున్నాం. మూడు నెలల నుంచి ఒక్కడు మెసలు లేదు. ఇవాళ ఎవరికి ఎట్లా వచ్చింది అర్థమైతలేదు. ఈ- ఈ రోజు ఈ- ఇన్ని రో- మూడు నెలల నుంచి లేనిది ఇవాళ ఎందుకు వచ్చింది వాళ్ళకు?
మళ్ళీ ఒక్కటి కట్టంగానే ఒక్కటి కూల కొడితే మాకు అంత బాధ అనిపించదు. వరుసగా పదిహేను ఇండ్లు అయినాక ఏం చేశారు గవర్నమెంట్? గవర్నమెంట్ అప్పటిదాకా ఏం చేశారు?
దగ్గర దగ్గర ఎన్ని ఇల్లులు ఉన్నాయమ్మా?
పదిహేను పదహారు ఇండ్లు ఉన్నాయి.
ఇరవై ఇండ్లు మేడం, ఇరవై ఇండ్లు, ఇరవై ఇండ్లు మొత్తం మనుషులను తీసుకొచ్చి బయట వేసి ఇండ్లు గులగొట్టిర్రు. మా పరిస్థితి ఏంది? కాళ్ళు కట్టి
కాదంటే మీరు పేపర్ చూడుర్రి, మీరు పేపర్ చూస్తే మీకు అర్థమవుతుంది. పేపర్ చూస్తే అర్థమవుతుంది.
తీసుకున్నారు, పొద్దుల తీసుకున్నారు.
Thank you.